హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు రబ్బర్ షెల్లార్ కమ్ పాలిషర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దాని ముందు నా ఛానల్ మీరు కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. సో ఈ రోజు అయితే మనము ఇది యొక్క రబ్బర్ షెల్లార్ పాలిషర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే ఈ యొక్క ఇది గల్లా, ఇది మనం దాంట్లో ధాన్యం పోసుకుంటే సో ఈ యొక్క రబ్బర్ నుంచి మనకు ధాన్యం నలిపి తర్వాత పాలిష్ రైస్ అనేది దీంట్లో నుంచి వస్తుంది. ముడి బియ్యం అని ఇలా వస్తుంది. ముడి బియ్యం హండ్రెడ్ పర్సెంట్ రాదు, టూ టైమ్స్ వేసుకుంటే ninety nine percent ninety five percent వస్తుంది. సో ఇది ఎంసీబీ ఇచ్చాడు, ఇది ఇండికేటర్ దీనికి. తర్వాత ఓకే తౌడు ఇలా వస్తుంది. తర్వాత ఓక్ అన్నది ఇలా వస్తుంది, ఓకింగ్ ఇక్కడ ఇలా పడుతుందండి. సో ఇలాగా మనకి ఈ రబ్బర్ షెల్లార్ కమ్ పాలిషర్ మార్కెట్ లో మనం చూసుకున్నట్లయితే ఇంచుమించు ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేలు దాకా దీన్ని అమ్ముతున్నారు. సో మనమైతే డెబ్బై ఐదు వేలకే దీన్ని సేల్ చేస్తున్నాము. తర్వాత ఏంటంటే మార్కెట్ లో మనకి ఉన్న ఈ వ్యత్యాసం ఏంటంటే ఈ మార్కెట్ లో ఈ రబ్బర్ పట్టు వేసుకుంటాకే త్వరగా రబ్బర్లు అరిగిపోతాయి. సో అది త్వరగా అరిగిపోతే మన కస్టమర్కి చాలా ఇబ్బంది అవుతుంది. అదొక ప్రాబ్లం, దాన్ని సాల్వ్ చేసి మనం దాన్ని మోడిఫికేషన్ చేసి ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఓక్ ఇక్కడే పడిపోతుంది చూడండి, కంపెనీ ఇచ్చింది ఏంటంటే ఓక్ ఇక్కడే పడిపోతుంది. ఈ ఓక్ ఇక్కడ పడకుండా దీన్ని కొంచెం దూరం వెళ్ళేలా పది అడుగులు వెళ్ళేలాగా సో మనకి ఒక దీన్ని మోడిఫికేషన్ చేసి అలాగే ఇస్తాము. తర్వాత దీనికి బ్లోయర్ అరిగిపోతుంది. సో ఆ బ్లోయర్ కూడా అరగకుండా త్వరగానే సో మోడిఫికేషన్ చేసి ఇస్తాం. ఇలా మోడిఫికేషన్ చేసి మొత్తం అంతా మనం కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి మన ప్రొడక్షన్ విషయం వస్తే నూట ఎనభై నుంచి రెండు వందల కేజీల వరకు మన ప్రొడక్షన్. దీని ఫైవ్ హెచ్పి మోటార్తో సింగిల్ ఫేస్ కరెంట్తో రన్ అవుతుంది. కావాల్సిన సంప్రదించండి. Hagios Manufacture, Rajahmundry.